september 9, 1976 రోజున ప్రపంచ మేధావి మరియు కార్మిక వర్గ నాయకుడు, కమ్యూనిస్టు పార్టీ, చైనా కమ్యూనిస్టు పార్టీకి అధినాయకుడు ముందుండి 1927 నుండి 49 వరకు చైనాను నడిపించినటువంటి మహానాయకుడు మావో సేటుంగ్ యొక్క వర్ధంతి 49వ వర్ధంతి. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎంతమందికి గుర్తుందో లేదో ఇప్పుడున్నటువంటి జనరేషన్కు తెలియదో తెలుసో తెలియదు, కానీ తెలిసినంత మేరకు వాట్సాప్ గ్రూప్స్లో మరియు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల ఆధారంగానే ఈ యొక్క వర్ధంతిని గుర్తు చేసుకోవాల్సి వచ్చింది. మహానాయకుని యొక్క కాంట్రిబ్యూషన్ కూడా గుర్తు చేసుకోవాల్సి వచ్చింది. 1927 నుండి 1949 వరకు ఉన్నటువంటి 22 సంవత్సరాల అతి స్వల్పకాల చరిత్రలో చైనా దేశాన్ని జయించినటువంటి వ్యక్తిగా, కమ్యూనిస్టు పార్టీని నిర్మించినటువంటి వ్యక్తిగా, ఫ్యూడలిజం మరియు ఇంపీరియలిజాన్ని ఓడించినటువంటి ఒక శక్తిగా ఇవాటి వరకు కూడా ప్రపంచ అగ్రరాజ్యాల్లో చైనాను నిలబెట్టగలిగింది కూడా. పెట్టుబడిదారీ విధానాన్ని అవలంబించిన తర్వాత కూడా అక్కడ చైనా లోపల ఇప్పటికీ కూడా చైనా యొక్క మహోన్నతమైనటువంటి దశను చైనా కమ్యూనిస్ట్ పార్టీకి నాయకుడిగా ఉన్నటువంటి మావో సేటుంగ్ను ఇప్పటికీ తలుచుకోవడం ప్రపంచానికి ఆదర్శంగాను, భారతదేశంలో కూడా మావోయిస్ట్ పేరుతో, మావో పేరుతో ఒక పార్టీ ఉంది. ఆ పార్టీని కూడా భారత ప్రభుత్వము బ్యాన్ చేసింది. ఆ యొక్క కార్యకర్తలను, నాయకులను హతమారుస్తూ ఆపరేషన్ కగారును కొనసాగిస్తున్నటువంటి ఈ స్థితిలో ఆ యొక్క మహానాయకుని యొక్క ప్రభావము భారతదేశంలో చాలామందికి మరియు ఒక సిద్ధాంతవేత్తగా ప్రపంచానికి అందించినటువంటి ఒక వెపన్గానే దాన్ని భావించడం జరుగుతున్నది ఇవాటికి.